డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 95022553.
మనం నివసించే ఈ భూమిపై వింతలు విడ్డూరాలకు కొదవే లేదు. ప్రతి ప్రాంతానికి దానికి సంబంధించి ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. భూమి ఎక్కడ అంతమవుతుంది, అసలు భూమికి అంతం అంటూ ఉంటుందా అన్నది పెద్ద ప్రశ్నే. మనుషులు నివసించినంత మాత్రాన అది అంతం అని అనుకోవచ్చా అని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉండే శాస్త్రవేత్తలు భూమిని నిరంతరం పర్యవేక్షిస్తూ ఉంటారు. వారికి మాత్రం భూమికి మొదలేదో అంతమేదన్న ప్రశ్నే ఉండదు. భూమిపై నివసించే మనుషులు తమ కోసం ఏర్పాటు చేసుకున్న హద్దులు, మౌలిక సదుపాయాలు మాత్రం ఆ చివరి స్థానాన్ని డిసైడ్ చేస్తారు. మీకు తెలుసా, జియాలజిస్టులు తెలిపిన వివరాల ప్రకారం యూరప్లో చివరి రోడ్డు ఉంది. అక్కడ భూమి ఆకాశం రెండూ కలుస్తాయట. ఇక్కడితో ప్రపంచ రహదారి ముగింపునకు వస్తుంది. ఆ వివరాలేంటో చూద్దాం. భూమిపైన ఆ చిట్ట చివరి రోడ్డు పేరు E69. ఈ చివరి హైవే నార్వేలో ఉంది. ఆ రోడ్డు అంతం నుంచి ఇక ఏ ప్రయాణాలు ఉండవు. అక్కడే భూమి ఆకాశాలు ఏకమై కనిపిస్తాయి. అక్కడి నుంచి మహాసముద్రం మొదలవుతుంది. అయితే ఆ తర్వాత ఏముంటుంది అనే విషయం తెలుసుకోవాలనే ఆసక్తి అందరికీ ఉంటుంది. ప్రపంచంలోని చివరి రహదారి ఐరోపాలోని E69 highway అని చెప్తున్నారు జియాలజిస్టులు. ఇది ప్రపంచపు రోడ్డు చివరి అంచు అని వారు తేల్చారు. దీంతో ఈ అరుదైన ప్రాంతానికి ప్రాధాన్యత ఏర్పడింది. ఈ ప్రాంతాన్ని చూడడానికి చాలా మంది సాహసికులు అక్కడికి వెళ్తున్నారు. సాహసికులు అని ఎందుకు అంటున్నాము అంటే అక్కడి వాతావరణం మనం ఇక్కడ చూస్తున్నట్లుగా ఎంత మాత్రం ఉండదు. పూర్తిగా గడ్డ కట్టుకుపోయిన ఆ ప్రదేశంలో భయంకరమైన చలిగాలులు వీస్తూ ఉంటాయి. అందుకే భూమి చివరి అంచుపై ఒక్కసారి అయినా నడవాలని కొందరు ఇష్టపడుతూ ఉంటారు. నిజంగా ఏ రోడ్డు ముగిసిన చోట భూమి ఆకాశం రెండూ కలుస్తాయి, లేదా అలా అనిపిస్తాయి. ఈ ప్రాంతం ఉత్తరార్ధగోళంలో ఉంటుంది. అంటే భూమధ్య రేఖకు ఎగువన అన్నమాట. నార్వే దేశంలోని E69 రహదారి ఉత్తర ధ్రువం వద్దకు వెళ్తుంది. ఈ రహదారి ఉత్తర ఐరోపాలోని నార్డ్ కాప్ను నార్వేలోని ఓల్డ్ ఆఫ్ ఓర్డ్ గ్రామంతో కలుపుతుంది. 5 సొరంగాల గుండా వెళ్లే ఈ రహదారి మొత్తం పొడవు 129 కిలోమీటర్లుగా ఉంటుంది. రహదారి మధ్యలో వచ్చే పొడవాటి సొరంగం north cape. దీని పొడవు 6.9 కిలోమీటర్లు. ఇది సముద్ర మట్టానికి 212 మీటర్ల దిగువకు ఉంటుంది. అయితే మనకు మన దేశంలోని కశ్మీర్లో ఈ మాదిరి రహదారులను చూస్తూ ఉంటాం. గతంలో ఏడాదికి కేవలం 6 నెలలు మాత్రమే ఉండి జమ్మూ శ్రీనగర్ హైవేపై ప్రయాణించడం మామూలు విషయం కాదు. మంచుతో గడ్డ కట్టుకుపోతూ కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఎప్పుడూ పొంచి ఉంటుంది. మరి భూమిపైనే చివరి రహదారిగా చెప్పుకుని E69 రహదారిలో ప్రయాణించాలి అంటే కొన్ని నియమాలు, నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. లేదంటే ప్రయాణానికి అనుమతి ఇవ్వరు. నిబంధనలు పాటించి తీరాల్సిందే. ఈ నిబంధనలు ఏంటంటే, మొదట E69 హైవేలో ఒంటరిగా వెళ్ళడానికి వీలు లేదు. అంటే E69 హైవేలో కొన్ని ప్రాంతాల్లో ఒంటరిగా కారు నడపడం ప్రమాదకరంగా ఉంటుంది కాబట్టి నిషేధించారు. గుంపుగా ప్రజలు వచ్చినప్పుడు మాత్రమే ఈ రోడ్డుపై వెళ్ళనిస్తారు. ఇందుకు బలమైన కారణం ఉంది. ఈ రోడ్డు ఉన్న ప్రాంతం మొత్తం మంచు తెరలు కప్పేసి ఉంటాయి. వాహనం నడిపేటప్పుడు రోడ్డు ఎక్కువ దూరం కనిపించదు. ఆ పొగ మంచులో దారి తప్పి ఎటో నడిపితే ప్రమాదం అంచుల్లోకి వెళ్ళినట్లే. పైగా ఈ రోడ్డులో 5 సొరంగాలు ఉంటాయి. అలాంటి రోడ్డులో ప్రయాణం అంటే ఒక్కరే అంటే కష్టమే కదా. అదే ఎక్కువ మంది ఉంటే ఆపదలో ఉన్న వారిని మిగతా వారు కాపాడేందుకు వీలవుతుంది. అందుకే ఈ కండిషన్ పెట్టారు. చలికాలంలో మరో కండిషన్ ఉంది. సొంత వాహనాల్లో వెళ్ళనివ్వరు. రోజు 2 కాన్వాయ్లు నడుపుతూ ఉంటారు. పర్యాటకులు ఆ కాన్వాయ్లలో మాత్రమే వెళ్లేందుకు వీలు ఉంటుంది. ప్రత్యేక సమయంలో వాతావరణం బాగుంటేనే వాటిని నడుపుతారు. పైగా ఇక్కడ గాలి భయంకరమైన వేగంతో వీస్తూ ఉంటుందని భూగర్భ శాస్త్రవేత్తలు తెలిపారు. ఇక్కడ చలి మైనస్ డిగ్రీలతో ఒక రేంజ్ లో ఉంటుంది. నడి వేసవిలో కూడా ఇక్కడ అపారంగా మంచు కురుస్తూ ఉంటుంది. భరించలేని చలి వాతావరణం ఉంటుంది. శీతాకాలంలో అయితే చెప్పాల్సిన పనే లేదు. పూర్తిగా మంచుతో కప్పుకుపోతుంది. రోడ్డు కూడా మూసుకుపోతుంది. భారీ హిమపాతం, వర్షంతో తుఫాన్లు చెలరేగుతూ ఉంటాయి. వాతావరణ సూచనలు ఇక్కడ పనిచేయవు. ఎప్పుడెలా మారుతుందో ఊహించడానికి వీలు లేని వాతావరణ మార్పులు జరుగుతూ ఉంటాయి. అందుకే ఇక్కడ ఒంటరిగా వెళ్లడం నిషేధించబడింది. ప్రయాణంలో ఈ రోడ్డు వెంట దట్టమైన దేవదారు చెట్లు, రెయిన్ డీర్లు కనిపిస్తూ ఉంటాయి. ఈ రోడ్డు డెడ్ ఎండ్ కు వెళ్తే చివరన సముద్రం కనిపిస్తుంది. ఈ డెడ్ ఎండ్ దగ్గర ఒక సొరంగం కూడా ఉంది. దాన్ని సముద్రంలో నిర్మించారు. ఇది మెగరోయా అనే ఐలాండ్ ను కలుపుతుంది. ఆ చివరి ప్రదేశంలో ఒక చర్చ్, మ్యూజియం కూడా ఉన్నాయి. ప్రయాణంలో ప్రకృతికి ఉన్న రకరకాల రూపాలను చూసేందుకు అవకాశం ఉంటుంది. దారి పొడవునా కనిపించే మంచు కొండలు మనల్ని తనలోకి తీసుకోవడానికి ముందుకు వస్తున్నాయా అన్నట్లుగా అనిపిస్తాయి. రోడ్డు వెంబడి ఎన్నో లోయలు, ఎత్తైన గుట్టలు కనిపిస్తాయి. వందల కిలోమీటర్ల పాటు సముద్ర తీరంపైనే ఈ రహదారిపై వెళ్తూ ఉంటే పక్కనే చిన్న చిన్న గ్రామాలు సముద్రంలో కలిసిపోతాయేమో అనే అనుభూతి కలుగుతుంది. అత్యంత దుర్గమ ప్రదేశంగా చెప్పుకునే నార్వేలోని E69 హైవేను నిర్మించాలనే నిర్ణయం 1930లో జరిగింది. ఇందుకోసం శాస్త్రజ్ఞులు ప్రణాళిక రూపొందించారు. అయితే దానిని ఖరారు చేయడానికి మరో 4 ఏళ్లు పట్టింది. అంటే 1934లో రోడ్డు నిర్మాణం ప్రారంభించారు. ఆశ్చర్యం ఏంటంటే ఈ రోడ్డు నిర్మాణానికి 62 ఏళ్లు పట్టింది. 1992లో నిర్మాణం పూర్తయింది. అయితే దీనికి అంత ప్రాధాన్యత దేనికి అన్న అనుమానం రాకుండా ఉండదు. ఇంతోటి రహదారులు ప్రపంచంలో లేవా అంటే ఉన్నాయి. ఇలాంటి రోడ్లు ప్రపంచంలో చాలానే ఉన్నాయని భూగర్భ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అన్ని ప్రదేశాలు వేరు, E69 highway తీరు వేరని అంటున్నారు సాహసికులు. ఎందుకంటే ఇక్కడ బతకడం చాలా కష్టం. ఇంట్లో ఉన్న మంచు దెబ్బపై పడుకున్నట్లుగానే ఉంటుంది. ఇంట్లో 24 గంటలు చలిమంట వేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా పనిపై బయటకు వస్తే రక్తం గడ్డ కట్టేసేంత చలి ఉంటుంది. ఇంతటి కష్టతరమైన ప్రదేశంలోనూ జనం నివసిస్తున్నారు. ఇక్కడ చేపల వ్యాపారం ప్రధానంగా ఉంటుంది. అది తప్ప మరే ఇతర ఉపాధి ఉండదు. ఆ చేపలు కూడా సముద్రంలో లభిస్తాయి. వాటిని ట్రాలర్ల ద్వారా సేకరించి ఇతర ప్రాంతాలకు తరలించి సొమ్ము చేసుకుంటారు.
ఇక్కడ ప్రత్యేక పరిస్థితి కారణంగా ఎప్పుడూ ఫ్రెష్ గానే ఉంటాయి, కానీ చలి కారణంగా గట్టిగా రాళ్లలా మారిపోయి ఉంటాయి. వాటిని ఇంటికి తీసుకువెళ్ళి వేడి నీటిలో వేస్తే అప్పుడు మెత్తబడతాయి. ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఇక్కడ చాలా అనేకం ఉంటాయి. అయినా సరే ప్రజలు జీవిస్తున్నారు. వీరు తమ ప్రాంతానికి వచ్చే పర్యాటకులను సాదరంగా ఆహ్వానిస్తారు. పర్యాటకం ద్వారానే స్థానికులు ఆదాయాన్ని సంపాదించుకునేందుకు వీలవుతోంది. ఈ రోడ్డుపై ఎన్ని కండిషన్లు ఉన్నా రోజు చాలా మంది పర్యాటకులు దీన్ని చూసేందుకు వస్తున్నారు. ఎందుకంటే భూమి ఉత్తర ధ్రువంపై కాలు పెట్టడం అంటే ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించిన ఫీలింగ్ కలుగుతుంది. అసలు ఉత్తర ధ్రువం వైపు వెళ్ళిన ఫీల్ మరెక్కడా లభించదని వారు చెబుతూ ఉంటారు. అయితే చలికాలంలో ఇక్కడికి వెళ్లే వారికి ఒక స్పెషాలిటీ ఉంటుంది. వారు ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పడి అంతరిక్షపు విచిత్రాన్ని చూసే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏర్పడే ఆరోరాలను చూసేందుకు వీలుంటుంది. సూర్యుడి నుంచి వచ్చే సౌరగాలులు ఆకాశంలో గ్రీన్, పింక్ కలర్స్ తో డాన్స్ చేసే అరోరా సుందర దృశ్యాలు మనోహరంగా ఉంటాయి. అందుకే కనీసం జీవితంలో ఒక్కసారైనా ఈ రోడ్డు చివరి దాకా వెళ్లి రావాలని సాహసికులు కలలు కంటూ ఉంటారు. పైగా ఈ హైవేపై ప్రయాణించి సముద్రాన్ని చేరుకునేవారు అక్కడితో తమ ప్రపంచ యాత్ర ముగిసిందని భావిస్తారు. ఏది ఏమైనా E69 రహదారి ప్రతి ప్రయాణానికి ఒక అంతం ఉంటుందని చెప్పడం ఈ కథకు కొసమెరుపు.
డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 95022553.